వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన క్రీడను ప్రతిరోజు ఆడడం వలన మంచి ఆరోగ్యం పొందవచ్చునని జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు తెలియజేశారు. tirupati నగరంలోని తిమ్మినాయుడుపాలెం కాటన్ మిల్లు రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన ఎంజీ ఇండోర్ స్టేడియంను జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంజీ ఇండోర్ స్టేడియం యాజమాన్యం వెంకటేష్, మహేష్లు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు ఎంచుకొని అందులో శిక్షణ పొంది జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించి క్రీడాకారులుగా ఎదిగి రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకురావాలని సూచించారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల ఆసక్తిని గమనించి శిక్షణ ఇప్పించాలన్నారు. అలాగే పిల్లలు, పెద్దలు వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన క్రీడను ఎంచుకొని ప్రతిరోజు ఆడడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు ఆర్ఆర్ యాదవ్, చిరంజీవి యాదవ్, చంద్ర యాదవ్, వెంకీ, ఇండోర్ స్టేడియం నిర్వాహకులు పాల్గొన్నారు.
Ready sir, ready.
M G badminton academy open చేయడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా మన సుబ్బారాయుడు సార్ వచ్చారు, and C I Ram Kishore sir and A S I మన నాగార్జున రెడ్డి సార్ వచ్చారు. సో ఈ అకాడమీలో మనకి నేచురల్ గ్రాస్తో ఇన్స్టాల్ చేసిన టఫ్స్ ఉన్నాయి, క్రికెట్ టఫ్స్ ఉన్నాయి and pickle ball two courts ఉన్నాయి. సో మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఇది బిగ్గెస్ట్ డైమెన్షన్స్ అండ్ నేచురల్ గ్రాస్తో ఉన్న టఫ్ ఇది. సో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నాము. అండ్ ఈ ఎంజీ పేరు మీద మనకి badminton academy, cricket academy and pickle ball, so ఈ మూడు గేమ్స్ మనకి ఒక హబ్లోనే దొరుకుతుంది. సో ఇది వచ్చేసి లొకేషన్ తిమ్మినాయుడుపాలెం బిసైడ్ స్కంద క్రికెట్ అకాడమీ దగ్గర ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలని.
ఈరోజు ఎంజీ క్రికెట్ అకాడమీ ఓపెన్ చేయడం జరిగింది మన జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో. చాలా చాలా యువతకి చాలా ఉపయోగపడే విధంగా ఈ నెట్ ఉంది, క్రికెట్ నెట్. ఇది కరెక్ట్ అడ్రస్ ఎక్కడ వస్తుందంటే మన బృందావనం గార్డెన్స్ బ్యాక్ సైడు ఎనభై అడుగుల రోడ్డుకి ఎంజీ క్రికెట్ అనే ఒక నెట్ అనేది ఉంది. మీరందరూ కూడా దీనిని ప్రోత్సహించాలని యువతనందు కూడా కోరుకుంటున్నాం.